హాయ్ అందరికీ, welcome back to my channel. మనోహరం ఎపిసోడ్ 18కి అయితే స్వాగతం. అంటే 1 to 17 parts ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, ఐకాన్లో ఉంటే ప్లేలిస్ట్లో ఉంటే. స్పెషల్ thanks to Prema Sangharshana 2 writer Kavya గారు. ఇక సంధ్య లెటర్ మను చదువుతాడు, ఏమీ మాట్లాడనమాట. ఇక సంధ్య కాల్ చేస్తుంది, లెటర్ చదివావా అనేసి అడుగుతుంటే ఆ చదివాలే అనేసి అంటాడనమాట. ఇక దాంతో అర్థమైందా అని చెప్పేసి నిన్ను ఇష్టపడ్డాకే జిత్తు నిజం చెప్పాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి నాకెందుకు చెప్పలా నువ్వు, జిత్తు నిజం చెప్పాడు అనేసి ఆ విషయం నాతో చెప్పి సారీ అని ఏదైనా చెప్పాలిగా, నాకెందుకు చెప్పలా అంటే, ఏ ఏంటి మెంటలా నీకు, ఏంటి చెప్పేది, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు, అసలు నీకోసం బెంగళూరు వచ్చాను, అక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని జరిగాయి, వాటన్నిటిలో నేనేమన్నా వద్దు కాదు అన్నానా అని చెప్పేసి మను నిజం రా, నేను నిన్ను ఇష్టపడ్డాను, నీకు నీ స్మైల్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటే, ఒక్కసారిగా 6 అడుగుల అందగాడిని నన్ను ఇష్టపడని వాళ్ళు ఎవరన్నా ఉంటారా, ఎవ్వరూ ఉండరు, నువ్వు తప్ప అని చెప్పేసి ఫస్ట్ నుంచి నువ్వు కోతి పనులే చేసావు, అందుకే నువ్వంటే నాకు కోపం అని చెప్పేసి అంటూ ఉంటే, అబ్బో నువ్వేమైనా పెద్ద ఫిగర్వా అని చెప్పేసి, నువ్వేం పెద్ద ఫిగర్ ఏం కాదు, జస్ట్ యావరేజ్ అంతే, సొట్ట ముక్కు పెట్ట నడుము ఉడత మొహం అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. కాలేజ్ డేస్లో నన్ను అసలు ఎంతమంది ఈ సైట్ కొట్టేవాడు నాకు అని చెప్పేసి అలా అంటూ ఉంటే, ఆ నళినికి ఓకే చెప్పినా పోయేది, చాలా బాగుండేది అని చెప్పేసి అనుకుంటుంటే, ఇక సంధ్య ఒకసారి మరి చెప్పుకోవచ్చుగా, నాకు తెలియకుండా నా మెడలో తాళి ఎందుకు కట్టావు అని చెప్పేసి బొంగ మూత పెట్టి అడుగుతూ ఉంటే, ఇక నన్ను ఏడిపించడానికైనా ఇవన్నీ నువ్వు చేసేది అంటే, ఇక మను అయితే టైం బాగాలేక ఏం చేస్తాం, మీ వాళ్ళే బ్రతిలా ఆడి నా చేత కట్టించారు, అయినా ఈ జగమొండిని నేనెందుకు చేసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో సంధ్య అయితే చాలా thanks అండి, మీలాంటి అందగాడు దొరక్క మా వాళ్ళు అలా మిమ్మ కాళ్ళు పట్టుకొని అయ్యా ప్లీజ్ మా సంధ్యకి పెళ్ళి కాదు, త్వరగా నువ్వు వచ్చి తాళి కట్టు నాయనా అని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి కోపంగా సారీ సార్ క్షమించండి, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, మిమ్మల్ని ఆపే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు, మీరు ఎవరికైనా ఓకే చెప్పుకోండి అని చెప్పేసి కాల్ కట్ చేసేస్తుంది కోపంగా. ఇక ఇటువైపు అయితే మను నవ్వుకుంటూ ఉంటాడు. ఇక సంధ్య అనుకుంటుంది, నాకు తెలియకుండా అన్నీ చేసేసారు ఈ జిత్తు అమ్మ నాన్న, ఇప్పుడేం వీడు ఎలా అంటున్నాడో చూడు, ఈ మగవాళ్ళ బుద్ధే అంత అని చెప్పేసి ఇక అద్దం ముందు నుంచొని నిజంగా నేను బాలేనా అమ్మ నాన్న ఎప్పుడు నన్ను బుట్ట బొమ్మ, బంగారు బొమ్మ, ముద్దు బొమ్మ అని అంటారు, మరేంటి వీడు ఇట్లా అంటున్నాడు, ఊరికే అలా అన్నారా ఏంటి అమ్మా నాన్న, నిజంగా నేను బాలేనా, నా ముక్కు నిజంగా సొట్ట ముక్కేనా అని చెప్పేసి ఇక సాయంత్రం సుమిత్ర దగ్గరికి వెళ్ళి అత్తయ్య నేను ఎలా ఉన్నాను అనేసి అంటూ ఉంటుంది. సంధ్య ఏంటి అలా అంటున్నావు, అలా అడిగావేమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, అదేం లేదు అత్తయ్య, మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు నాన్న చిక్కిపోయావు తల్లి అని చెప్పేసి అన్నాడు, అందుకని ఏమో నాకేం అనిపించట్లేదు అంటే, నువ్వేం చిక్కిపోవాల, అలానే బాగానే ఉన్నావు, అప్పటికంటే ఇప్పుడు ఇంకా బాగున్నావు, గుండ్రని మొహము, కోటేరు ముక్కు, కలువలు లాంటి కళ్ళు, మా మనుగడికైతే మంచి ఈడు జోడు, చాలా బాగుంటారు మీరిద్దరు కలిసి ఎట్లా నడుస్తూ వెళ్తూ ఉంటే సూపర్గా అయితే ఉంటుంది మీ జంట అని అంటే, మరి వాడేంటి నాదేమో సొట్ట ముక్కు పిట్ట నడుము అని అంటాడు. అయితే నాకు సారీ చెప్పేదాకా నేనైతే వాడితో మాట్లాడను, నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నాడో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక టైం అయితే 8 అయితే అవుతుంది. ఇక సంధ్య అయితే మన గురించి ఆలోచిస్తూ ఇంకా మెసేజ్ చేయలేదే, ఈ టైంకి రోజు మెసేజ్ చేసేవాడు లేకపోతే కాల్ చేసేవాడే, ఎందుకబ్బా ఇంకా మెసేజ్ చేయలేదు అనుకుంటూ ఉండంగానే ఒక్కసారిగా మేడం ఏం చేస్తున్నారు అనేసి ఇక మెసేజ్ అయితే పెడతాడనమాట. అయినా వీడు పెడితే నేను రిప్లై ఇవ్వాలా ఏంటి, నేను రిప్లై ఇవ్వనంటే ఇవ్వను అనేసి అనుకుంటూ కూర్చుండిద్ది. మెసేజ్ రాగానే వెంటనే ఒక్కసారిగా మీకెందుకు అని చెప్పేసి పెట్టేస్తూ ఉంటుంది. అంటే ఖాళీగా ఉన్నారేమో లైన్ వేద్దామని అనేసి అంటూ ఉంటాడు. నా కోసం ఎవరో వెయిట్ చేస్తున్నట్లున్నారే అనేసి అంటూ ఉంటే, మీకోసం ఇక్కడ ఎవరు వెయిట్ చేయట్లా, అండ్ మీరు లైన్ వేయాలన్నా ఇక్కడ ఎవ్వరు ఖాళీగా లేరు అని చెప్పేసి అంటే, మీరు లైన్ వేసినా పడే వాళ్ళు కూడా ఎవరు లేరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను లైన్ వేయ అవసరం లేదు, నేను వేయకపోయినా నన్ను నా స్టైల్ని చూసి పడిపోయారు కొందరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అబ్బో మరి ఇంకేం, నాతో ఎందుకు మాటలు అంటుంది. సరే అయితే ఉంటా మరి, రేపు మ్యాగీ వదిన శ్రీమంతానికి నేను వస్తున్నా, మీరు వస్తున్నారా మేడం అనేసి అంటూ ఉంటాడు. నేను రాను అనేసి అంటూ ఉంటుంది. ఇక ఫోన్ అయితే కట్టేసి ఇక నేను వస్తున్నా అనేసి అని పెట్టేసి బాయ్ అంటాడనమాట. ఇక ఆకాష్ అన్న నాతో చెప్పలేదేంటి, మను చెప్పుంటాడు అనేసి ఇప్పుడు వెళ్ళాలా వద్దా అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి వర్షు కాల్ చేసి, సంధ్య మేఘనాక శ్రీమంతం అంట, మను నిన్ను కూడా తీసుకురమ్మని చెప్పేసి అన్నాడు. ఇక రేపు రెడీగా ఉండు, మేము కార్ వేసుకుని ఇక అటు వెళ్తా వెళ్తా నిన్ను కూడా పికప్ చేసుకు వెళ్తాం అని చెప్పేసి అంటే, ఇక సుమిత్రతో చెప్తుంది, అత్తయ్య ఇలా మ్యాగీ వదింది ఉందంట, శ్రీమంతం వెళ్ళొస్తానంటే వెళ్ళరా అమ్మా అని చెప్పేసి అంటే ఇక కరెక్ట్గా టయానికి రెడీ అయ్యి అయితే ఉంటుంది. ఫంక్షన్కి అయితే వెళ్ళి ఇక అందరినీ పలకరిస్తూ ఉంటుంది. నన్ను ఫిగర్ కాదంటావారా మను, రా వస్తావుగా, జస్ట్ యావరేజ్ అంటావా, ఈ సంధ్య అంటే ఏంటో చూపిస్తానంటూ ఇక మను కోసం అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆకాష్ అటుగా వస్తూ ఇక ఉంటాడు, మను కూడా ఉంటాడనమాట. ఇక సంధ్య అని మను చూస్తాడు, సంధ్య కూడా మనునైతే చూస్తూ ఉంటుంది. ఇక పక్కన ఆకాష్ అయితే ఉంటే ఆకాష్ని పలకరిస్తుంది సంధ్య, అన్నయ్య ఎలా ఉన్నారు అది ఇది అని అయితే అంటే రారా వెళ్దాం లోపలికి అని చెప్పి సంధ్యనైతే లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక మనునైతే మను ఆ అరేంజ్మెంట్స్ అన్ని చూడరా కొంచెం అని చెప్పేసి భోజనాల దగ్గర ఇక అవన్నీ చూడరా అంటే సరే అన్నట్లు ఉంటే ఇక సంధ్య లోపలికి వెళ్తూ వెళ్తూ ఇక మనుని కొంటిగా చూస్తూ కళ్ళు పైకి ఎగరేసి ఏంటి మ్యాటర్ అన్నట్లుగా హలో అన్నట్లుగా ఇలా కళ్ళు పైకి ఎగరేస్తూ ఉంటుంది. ఇలా రెడీ అయ్యే కదే 6 ఏళ్ల క్రితం నా మనసు దోచావు నువ్వు అని చెప్పేసి ఇక చాలా బాగున్నావు అనేసి అనుకుంటూ ఉంటాడనమాట. చెప్తా నీ పని అని అంటూ ఇక సంధ్య వెనకాలే వెళ్తాడనమాట. ఇక అలా వెళ్తూ వెళ్తూ అటు ఇటు చూసేసి ఎవరన్నా చూస్తున్నారా చూడట్లేదా అని చెప్పేసి ఒక్కసారిగా ఇక సంధ్య నడుము అయితే గిల్లుతాడు. ఇక ఒక్కసారిగా ఇక మను వెనకాల వస్తున్నాడని తెలుసు కదా, ఒక్కసారిగా కోపం నటిస్తూ ఏ మిస్టర్ ఏంటి అంటుంది. అంటే బాగుందని అనేసి అంటూ ఉంటాడు. మాదేం బాగుంటుందిలే పెట్టనడం అనేసి అంటూ ఉంటుంది. నీకెప్పుడు మేడం శ్రీమంతం అనేసి అడుగుతూ ఉంటాడు. ఏ అంట ఎందుకు అనేసి అడుగుతూ ఉంటుంది. మీకెందుకు అని చెప్పేసి అంటే అంటే అరేంజ్మెంట్స్ ఉంటాయి కదా ఇక శ్రీమంతానికి అవన్నీ చేద్దాం అనేసి అంటూ ఉంటాడు. అయ్యో మా వారికి నేను అందంగా లేనంట, జస్ట్ యావరేజ్ ఫిగర్ అంట, ఇక శ్రీమంతం ఎక్కడవుతుంది? ఒకవేళ జరిగితే, ఒకవేళ ఆ కాన్సెప్ట్ కనుక వస్తే అందరికంటే ముందుగా మీకే చెప్తాను ఓకేనా అని చెప్పేసి అడుగా వెళ్ళిపోతూ ఉంటే మను నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆకాష్ అమ్మ నాన్న సంధ్యను పలకరిస్తూ ఉంటారు. సంధ్య ఎలా ఉన్నావు అని చెప్పేసి. సంధ్యకేమి పుత్తడి బొమ్మ చూడు ఎంత బాగుందో ఓయ్ మను అని చెప్పేసి ఇక మనుని పిలుస్తూ మా సంధ్యని పట్టేశావోయ్ నువ్వు అనేసి అంటూ ఉంటాడు. ఇక సంధ్య ఆ మాటకి నవ్వేస్తూ ఉంటుంది. నా పరువు తీయకు బాబాయ్ అంటూ అక్కడి నుంచి అయితే ఇక వెళ్ళిపోతాడు. ఇక భోజనాల దగ్గర అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఇక జిత్తు ఇక ఆకాష్ మను అందరూ కలిసి ఇక వచ్చిన వాళ్ళందరికీ దగ్గరుండి వడ్డించి ఇక ఆ పనులన్నీ చూస్తూ ఉంటే ఇక సంధ్య వాళ్ళు కూడా భోజనాలు అవన్నీ చేసేసి మేఘం దగ్గరకైతే వెళ్ళి ఇక సంధ్య మేఘన పొట్ట దగ్గర చెవి పెట్టి, ఏరా బుజ్జి ఏం చేస్తున్నావు లోపల, త్వరగా వచ్చేసి ఆడుకుందాం అని చెప్పేసి ఇక మేఘన పొట్ట అంటూ ఉంటుంది కదా, ప్రెగ్నెన్సీ కదా, ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక దూరం నుంచి మను ఇక సంధ్య చేసేవన్నీ కూడా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వర్షు లేదు ఏ వదిన అన్నట్లు ఇలా మ్యాగీ కదులుతున్నాడు చూడు బాబు అని చెప్పేసి అంటూ ఉంటే, వాడి సంగతి ఓకే కానీ మీ సంగతి చెప్పండి అని చెప్పేసి, ఏ వర్షు ఎప్పుడు ఏంటి ప్లాన్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి అడుగుతుంటే, ఏం ప్లాన్లే, ఫ్లాట్ ఈఎంఐ ఉంది కదా, ఆ ఫ్లాట్ ఒక్కటి ఈఎంఐ అయిపోతే 1 ఇయర్ అయితే అవుతుంది. ఇక అప్పుడు నేను జాబ్ మానేసిన జిత్తు ఒక్క దాంతో శాలరీతో సెటిల్ అవ్వచ్చు, ఎట్లాగో ఆ ఫ్లాట్ వరకు అయ్యే వరకు ఈ ప్లాన్స్ ఏమీ లేదు, ఇంకో 1 ఇయర్ ఆగాల్సిందే అని చెప్తుంటే, ఇక సంధ్యని అడుగుతూ ఉంటే నాకు అమ్మాయి కావాలి అని చెప్పేసి, మనుకు చాలా ఇష్టం అమ్మాయి అంటే, అత్తయ్యకి కూడా చాలా ఇష్టం, తర్వాత నాకేమో అబ్బాయి కావాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ, సంధ్య ఏం మాట్లాడవే ఏంటి అడుగుతుంటే అని చెప్పేసి అనగానే, ఏదో చెప్పబోతున్నాగానే జితు ఏ సంధ్య అయ్యిందా బయలుదేరదాం రండి అంటూ పిలుస్తూ ఉంటే, అన్నయ్య వస్తున్నానని చెప్పేసి సరే మ్యాగీ వెళ్ళొస్తానని దాటేసేసి వచ్చేస్తూ ఉంటుంది. ఇక బయలుదేరదామా అనేసి అంటూ ఉంటే మనుకు ఒక మాట చెప్తాను అని చెప్పేసి వచ్చి అటు ఇటు చూస్తుంది, ఎక్కడికి వెళ్ళాడు మను కనిపించట్లేదు అని చెప్పి కాల్ చేస్తే సిగ్నల్ లేక కలవదనమాట. ఇక జిత్తు అంటాడు, తర్వాత కాల్ చేసి చెప్పవే, జర్నీ లేట్ అవుతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి బాగా చీకటి అవుతుంది, వెళ్దాం, నేను అక్కడ డ్రాప్ చేసి మళ్ళీ మేము అటు వెళ్ళాలి కదా అని అంటే సరే అని చెప్పి ఇక అందరికీ బాయ్ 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 అని చెప్పేసి వెళ్ళొస్తానని చెప్పి కారు ఎక్కైతే కూర్చుంటుంది. ఇక మనుకైతే మెసేజ్ చేస్తుంది, ఎక్కడ్రా మేము వెళ్ళిపోతున్నాం ఒకసారి కనిపించు మను అని చెప్పి మెసేజ్ అయితే పెడుతుంది. ఇక సరిగ్గా అప్పుడే మను బైక్ మీద అయితే వస్తూ ఉంటాడు. ఏ మను అనేసి పిలుస్తూ ఉంటుంది. ఇక ఈ లోపు ఏం చేస్తాడంటే ఆకాష్ జిత్తు వర్షిని పిలుస్తాడు, ఏంట్రా అప్పుడే బయలుదేరారు, గిఫ్ట్ బాక్సులు అన్నీ తీసుకున్నారా అని చెప్తే వర్షు తీసుకున్నాము అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఏ వర్ష నీకు స్వీట్స్ అంటే ఇష్టం కదే, ఇక్కడ ఇన్ని స్వీట్స్ ఉన్నాయి ఇవి తీసుకో అని చెప్పేసి స్వీట్ బాక్స్ అయితే ఇస్తాడు. వద్దురా అనేసి అంటూ ఉంటే, ఏ తీసుకొని తినడానికి ఏమి మ్యాగీకి అస్సలు స్వీట్స్ పడట్లా, హాట్ తింటుంది అంటే హాట్ తింటే మాత్రం ఖచ్చితంగా బాబే పుడతాడు ఆకాష్ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది వర్షు. ఈలోపు వాళ్ళ అమ్మని పిలిచి, అమ్మ ఇవన్నీ ప్యాక్ చేసి వర్షినికి ఇవ్వు, తాంబూలాలన్నీ పెట్టు, వర్షు వాళ్ళ అత్తయ్యకి ఇక సంధ్య వాళ్ళ అత్తయ్యకి కూడా తాంబూలం పెట్టు అని చెప్తే ఇక అవన్నీ ప్యాక్ చేయమంటాడు. ఈలోపు మను సంధ్య దగ్గర కారులో ఉంటే ఇక సంధ్య దగ్గరికి అయితే వెళ్తాడనమాట. వెళ్తున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే వెళ్ళాలి కదా అనేసి అంటూ కారు డోర్ తీసి ఎక్కడికి వెళ్ళారు సార్ గారు అని చెప్పేసి, వాటర్ తాగక ముందు ఏందో చెమటలు పట్టేశావు ఎక్కడికి వెళ్ళావు అన్నట్లుగా అంటే, ఇక కవర్లో నుంచి ఒక రోజు అయితే తీసి ఇక love you అంటూ గిఫ్ట్ అయితే తీసిస్తాడనమాట. ఇవన్నీ నీకు పెళ్ళి అవ్వక ముందే ఇవన్నీ ఇచ్చి ప్రపోజ్ చేసి అప్పుడు పెళ్లి చేసుకుందాం అనుకున్నా, ఏం చేస్తా అంతలోనే పెళ్ళి అయిపోయింది అనేసి అంటాడు. ఇక సంధ్య మనుని హగ్ చేసుకొని ఏడుస్తున్నట్లు ఎమోషనల్ అయిపోతే, ఏ ఊరికి నేను ఉడికించడానికి మొన్న అట్లా మెసేజ్ చేశాను, మాట్లాడాను, నువ్వు నా బంగారం రా అని చెప్పేసి ఇక తనకి డీప్ కిస్ లాగా ఇస్తూ ఇక హగ్ చేసుకుంటాడు. ఇక ఇంటికి వెళ్ళగానే కాల్ చేయి, నేను కూడా 1 అవర్లో బయలుదేరి వెళ్ళిపోతాను అని చెప్పేసి సంధ్యని అయితే చెప్తూ ఉంటే సంధ్య అసలు మనుని వదలదనమాట. అలానే గట్టిగా పట్టుకొని వెళ్ళనివ్వపోతూ ఉంటే మీ వర్ష వదిన వచ్చేస్తుంది, కళ్ళు తుడుచుకో అని చెప్పేసి వెంటనే కారు దిగి బయట అయితే నుంచొనికి కిటికీలో నుంచున్నట్లు కార్ డోర్లో నుంచి అమ్మకి ఎలా ఉంది, తగ్గిందా కాలు అని చెప్పేసి అడుగుతూ ఉంటే తగ్గింది కొంచెం బెటర్ అని చెప్పేసి అంటే ఇక అక్కడికి వర్ష వచ్చి మను అసలు నీ ట్రైనింగ్ ఎప్పుడు పూర్తయిద్ది, ఇంకెన్నాళ్ళు ఉంది అని చెప్పేసి అడిగితే 2 months అయిపోయింది వర్ష, ఇంకా 1 month ఉంది వచ్చేస్తాను అని చెప్పాం. కానీ చిత్తు కూడా వస్తాడు. జిత్తు వచ్చేసి ఓ 5 minutes మాట్లాడతాడనమాట ఇక జాబ్ గురించి. ఇక ఈ ప్రమోషన్స్ ఏంటో, తర్వాత ఎక్కడ సెటిల్ అవుతావు ఏంటి అవన్నీ అడిగితే చెప్తూ ఉంటాడు. అలా తనతో మాట్లాడుతున్నా ఇక సంధ్య వైపే చూస్తూ ఉంటాడు. సంధ్య కూడా మనుని చూస్తూ ఉంటుంది. ఇక ఏడవద్దని సైగ చేస్తూ ఉంటాడు. సరే ఓకే బయలుదేరుతామని చెప్పేసి జిత్తు వాళ్ళు కార్ స్టార్ట్ అయితే అవుతుంది. మను సంధ్య చేయి పట్టుకొని జాగ్రత్త అని చెప్పేసి అంటూ ఉంటే కార్ ముందుకైతే వెళ్ళిపోతుంది. ఇక సంధ్య మనుకి మెసేజ్ చేస్తుంది love you రా అని చెప్పేసి. ఇక వెంటనే రిప్లై ఇస్తాడు మీటూ రా బంగారం అని చెప్పేసి అనగానే ఇక ఆకాష్ అక్కడికైతే వచ్చి ఎరా మను తనతో మాట్లాడావా, సంధ్యతో మాట్లాడాలన్నావు మాట్లాడావా అంటే హా మాట్లాడేశానని చెప్తే గుడ్ అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. నెక్స్ట్ పార్ట్లో ఏమైందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. మన stories నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks so much.